హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తక్కువ salary వస్తున్నప్పుడు మనం ఎలా ఖర్చుల్ని చూసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ఫర్ సపోజ్ ఒక salary person ten thousand అనేది ఎర్న్ చేస్తున్నాడు అనుకోండి. సో ఖర్చులు అందులోనే చూసుకోవాలి, సేవింగ్స్ కూడా అందులోనే చూసుకోవాలన్నమాట. Next one lakh one lakh వస్తున్నా కూడా అతను ఖర్చులు అండ్ సేవింగ్స్ రెండు ఆ అమౌంట్లోనే చూసుకోవాలి. సో మనం వేసే బడ్జెట్ మీదే ఆధారపడి ఉంటుంది మనం ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి. For suppose twenty thousand budget ఎలా వేయాలి అంటే టెన్ థౌజండ్ వచ్చేసి గ్రోసరీస్కి అండ్ రెంట్కి అలా వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో టెన్ థౌజండ్ మిగిలితే హెల్త్కి, petrol, gas, personal care, mobile, T V, wifi ఇలా వేసుకోవచ్చు. ఇందులోనే మీరు సేవ్ చేయాలి అనుకుంటే ఈ టెన్ థౌజండ్లోనే మీరు రెడ్యూస్ చేయాలన్నమాట. For suppose personal care personal care మనకు అవసరం లేదు అనుకుంటారు కొంతమంది. కొంతమంది ఆఫీసులకి వెళ్తుంటే మంచి లుక్గా కనిపించాలి అనుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు హెయిర్ స్పా అని, బ్యూటీ పార్లర్ అని, మేకప్ అని వాళ్ళకి కంపల్సరీ ఐటమ్స్ అనేది నీడ్ ఉంటుంది. సో ఇందులో తగ్గించేసుకోండి. సో మీరు వన్ మంత్ త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్కో అలా వెళ్ళండి. సో అప్పుడు మీకు ఈ టెన్ థౌజండ్లోనే మీకు కొంచెం అమౌంట్ అనేది మిగులుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్రీ ఐటమ్స్. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక వన్ మంత్లో మీరు ప్యాంట్రీ ఐటమ్స్ ఎక్కువ తెచ్చేసుకున్నారనుకోండి, అందులో రెడ్యూస్ చేయండి, అందులో తక్కువ ఖర్చు చేయండి. నెక్స్ట్ వచ్చేసి గ్రోసరీస్. గ్రోసరీస్ కూడా ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటారు కొంతమంది, వాడరు. కొన్ని రోజులు వాడకుండా కూడా మీరు రెడ్యూస్ చేయొచ్చు అనమాట. సో అలా చేసినప్పుడు కూడా మీకు మనీ అనేది మిగులుతుంది. నెక్స్ట్ షాపింగ్. షాపింగ్ అనేది స్ట్రిక్ట్లీ నో అనేది చెప్పుకోండి, ఎందుకంటే salary తక్కువ కాబట్టి. సో స్ట్రిక్ట్లీ నో అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అవుట్ సైడ్ ఫుడ్ కూడా మనం నో అనే పెట్టుకోవాలి. ఫర్ సపోజ్ మనం ఎలాంటి ఎర్నింగ్ చేయట్లేదు, మన వల్ల ఫ్యామిలీకి ఎలాంటి సంపాదన లేదు అనుకున్నప్పుడు స్ట్రిక్ట్గా మీరు కొన్ని విషయాలు నో అని చెప్పుకోవాలి, తప్పదు. సో మీకు మనీ డబ్బులు ఎక్కువ వస్తుందనుకోండి, ఫర్ సపోజ్ ఒక లక్ష రూపాయలు salary వస్తుందనుకోండి, లక్ష రూపాయల్లో మీరు ఎంత సేవ్ చేయగలుగుతారు కామెంట్ రూపంలో చెప్పండి. వన్ ల్యాక్ వచ్చిన వాడికి అవే ఖర్చులు ఉంటాయి, టెన్ థౌజండ్ వచ్చే వాళ్ళకి కూడా అవే ఖర్చులు ఉంటాయి. అలా కాకుండా ఫర్ సపోజ్ మీరు ఒక టెన్ థౌజండ్ ఎర్న్ చేస్తున్నారనుకోండి, అందులో సెవెన్ థౌజండ్ ఖర్చు పెట్టి త్రీ థౌజండ్ అనేది మీ ఫ్యామిలీ కోసం సేవింగ్స్ చేయండి. లేదు వన్ ల్యాక్ వస్తుంది, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ రూల్ పెట్టుకోండి, లేదు సెవెంటీ థర్టీ రూల్ పెట్టుకోండి, లేదనుకోండి ఎయిటీ ట్వంటీ రూల్ పెట్టుకోండి. ఇలాగ సేవ్ చేయండి. ఎయిటీ పర్సెంట్ మీ నీడ్స్ అయిపోయిన తర్వాత ట్వంటీ పర్సెంట్ అనేది సేవింగ్స్ చేయండి. లేదు మీ ఈఎంఐలకి అంతా పోంగా ఏదైనా మిగులుతుందంటే అది కంపల్సరీ సేవింగ్స్కే వెళ్ళండి. సేవింగ్స్ వేసుకుంటేనే రేపు మీ ఫ్యూచర్ అనేది బాగుంటుంది. సేవింగ్స్ చేసిన అమౌంట్ని ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మీకైతే మనీ ఎక్కువ రిటర్న్స్ వస్తూ ఉంటుంది. ఫర్ సపోజ్ మీరు ఎక్కువ అంటే థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేశారనుకోండి ఇన్వెస్ట్మెంట్, సో వన్ ఇయర్కి ఫైవ్ పర్సెంట్ పెంచుతూ వెళ్ళండి. సో అలా ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మీరు ఒక థర్టీ ఇయర్స్ పెట్టుకోండి. టెన్యూర్ వచ్చేసి థర్టీ ఇయర్స్ పెట్టుకుంటే మీకు మంచి రిటర్న్స్ అయితే వస్తుంది కదా. సో అలా సేవింగ్స్ చేసుకోండి. మీ దగ్గర మనీ లేదని చెప్పొద్దండి, మీరు ఖర్చులు ఎక్కువ చేస్తున్నారని చెప్పండి. సో మీ దగ్గర మనీ వస్తున్నా కూడా మీరేం చేస్తున్నారు, కంఫర్ట్ జోన్లో బతికేస్తున్నారు. సో బయటకు వెళ్ళాలా, వెళ్ళిపోదాం, బయట వెళ్ళి తినాలా, తినేద్దాం, లేదా షాపింగ్ వెళ్ళాలా, షాపింగ్ వెళ్ళిపోదాం అనుకున్నట్టు ఆలోచిస్తున్నారే కానీ, సో ఇప్పుడున్న జనరేషన్లో ఎంతమంది సేవింగ్స్ గురించి ఆలోచిస్తున్నారు? వీడియోస్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి వేళ్ళకు వేళ్ళు డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. వరే వాళ్ళ దగ్గర మంచి ఐటెం ఉందే, మన ఇంట్లో లేదే, మనం కూడా తెచ్చుకుందాం. వాళ్ళ లైఫ్ స్టైల్ని మన లైఫ్ స్టైల్తో కంపేర్ చేయొద్దు. వాళ్ళ వాళ్ళ లైఫ్ వాళ్ళకి యూనిక్గానే ఉంటుంది. ఫర్ సపోజ్ టెన్ థౌజండ్ వస్తున్న పర్సన్ లైఫ్ స్టైల్ ఒకలాగుంటుంది, ఒక లక్ష రూపాయలు వస్తున్న లైఫ్ స్టైల్ వాళ్ళకు ఒకలాగుంటుంది. సో టెన్ థౌజండ్లో మనం హ్యాపీగా బతకచ్చు. ఎలా అంటే మన నీడ్స్ తగ్గించుకొని సేవింగ్స్ ఎక్కువ చేసుకున్నారనుకోండి, మీకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మంచి అమౌంట్ అనేది రిటర్న్స్లోకి వస్తుంది. అలాగే ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు అనుకోండి, తనకి తగిన ఖర్చులు తనకుంటాయి. కార్ మెయింటెనెన్స్ అని చెప్పి, ఈఎంఐలు అని చెప్పి, అలాగే ఐఫోన్లు అని చెప్పి దానికి ఈఎంఐ ఉంటుంది. అన్నిటికీ ఈఎంఐలోనే బతుకుతూ ఉంటారు. ఒక లక్ష రూపాయలు salary వచ్చినా పర్లేదు, వాళ్ళ ఖర్చులు వాళ్ళకు ఉంటాయి. సో కాబట్టి ఎవరి లైఫ్ని ఎవరి లైఫ్తో కంపేర్ చేయకండి. వాళ్ళకున్న కష్టాలు వాళ్ళకు ఉంటాయి. ఫర్ సపోజ్ మీరు ఇంట్లోనే ఉన్నారు, ఇంకొకరు జాబ్కి వెళ్తున్నారు అనుకోండి, ఫర్ సపోజ్ హౌస్ వైఫ్సే అనుకోండి. సో వేరే ఒకరు జాబ్కి వెళ్తున్నారు, వాళ్ళు మంచిగా ఎర్న్ చేస్తున్నారు అనుకుంటే వాళ్ళని మనతో కంపేర్ చేసుకోవడం, వాళ్ళు బాగా ఖర్చు పెడుతున్నారు, బాగా సంపాదిస్తున్నారు అని చెప్పి. సో మీరు ఇంట్లో ఉండి కూడా సంపాదించవచ్చు. ఎలా అంటే సేవింగ్స్ చేస్తూ సేవింగ్స్ చేస్తూ మీ ఫ్యామిలీకి సంపాదించి పెట్టండి. సో వాళ్ళు బయట వెళ్తున్నారు అంటే వాళ్ళకి తగిన ఖర్చులు వాళ్ళకు ఉంటాయి. ఫర్ సపోజ్ మంచి డ్రెస్సింగ్ ఉండాలి, మంచి మేకప్ ఉండాలి, మంచిగా నీట్గా కనిపించాలి అని వాళ్ళు ఖర్చు చేస్తూ ఉంటారు. మన ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి సో మనం ఆ మనీని అంతా సేవింగ్స్ కిందకి పెట్టేయచ్చు. మనం మన ఆ మనీని మన ఆయనకి ఎలాంటి కష్టం లేకుండా, ఎలాంటి మనీ వేస్ట్ అవ్వకుండా మనం ఇంట్లోనే ఇలా సేవ్ చేసుకొని ఆ మనీని ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కిందకి పెట్టుకోవచ్చు. ఫర్ సపోజ్ గోల్డ్ కొనుక్కోవాలనుకుంటారా, గోల్డ్ కొనుక్కోండి. సో అలాగే వాళ్ళు సంపాదిస్తున్నారు అంటే వాళ్ళు ఖర్చు చేస్తారు, అది తప్పు లేదు, వాళ్ళు సంపాదన వాళ్ళ ఇష్టం.
సో ఇంట్లో ఉంటూ మనం ఖర్చు చేసామనుకోండి, అది రాంగ్. మనం ఖర్చు చేయొచ్చు ఎప్పుడు కంపల్సరీ మనకు ఆ వస్తువు కానే కావాలి, ఆ వస్తువు లేకపోతే మనకు రేపటికి గడవదు అన్న వస్తువులు మాత్రమే కొనుక్కోండి. సో ఇలానే బతకాలా అని కాదండి, కొంచెం అమౌంట్ ఫర్ సపోజ్ మీరు ఒక లైఫ్ పర్పస్ ఏంటి, హౌస్ కావాలి, హౌస్ ఎలా బిల్డ్ చేసుకోవాలి, హౌస్ కోసం ఎంత సేవింగ్స్ చేసుకోవాలి, అలాగే పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, ఇవన్నీ మీరు చూసుకున్నారనుకోండి, ఇవన్నీ అయిన తర్వాత మీ లైఫ్ మీ ఇష్టంగా బతకచ్చు. మీ రిటైర్మెంట్ కోసం కొంచెం మనీ అనేది తీసి పెట్టుకోండి. సో ఇలా చేసుకున్నప్పుడు మీకైతే ఆటోమేటిక్గా మనీ అనేది మీ సేవింగ్స్లోనే ఉంటుంది. నెక్స్ట్ మీ ఫ్యూచర్ అనేది బాగుంటుంది. సో కాబట్టి ఫస్ట్ మీరు హౌస్ కోసం థింక్ చేయండి, అలాగే మీ పిల్లల ఫ్యూచర్ కోసం, ఎడ్యుకేషన్ కోసం అనేది థింక్ చేయండి. ఇప్పుడే మనకు లక్షల్లో ఫీజు అవుతుంటే ఇంకో టెన్ ఇయర్స్ మన లైఫ్ ఎలా ఉంటుంది, మన ఇన్ఫ్లమేషన్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, మన పిల్లల కోసం మన ఎలా వాళ్ళకి ఫ్యూచర్ కోసం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, వాళ్ళకి వేలకు వేలు పెట్టి డబ్బులు పెట్టి మనం బట్టలు కొనకూడదు. ఏ కాస్ట్లీ ఐటమ్స్ అయితే స్ట్రిక్ట్లీ నో చెప్పేయండి. సో ఆ డబ్బుల్ని వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లో వేయండి. ఫర్ సపోజ్ అబ్బాయి అంటే పీపీఎఫ్, అమ్మాయి అంటే సుకన్య సమృద్ధి యోజన. మీరు ఏదైనా కొనాలి అనుకున్నా ఇన్వెస్ట్మెంట్లో వేసేయండి, రేపు ఫ్యూచర్లో వాళ్ళు బాగుంటారు. సో కాబట్టి మీరు ఇప్పుడున్న లైఫ్ని ఎంజాయ్ చేయాలని చెప్పి నెక్స్ట్ వచ్చే జనరేషన్కి కానీ నెక్స్ట్ వచ్చే మీ లైఫ్ కూడా for for suppose sixty years అయిపోయిందనుకోండి, మీ ఇన్కమ్ అనేది ఆగిపోతుంది, అక్కడ నుంచి మీ లైఫ్ ఎలాగా? సో కాబట్టి సిక్స్టీ ఇయర్స్కి మీ రిటైర్మెంట్ ఫండ్ అనేది మీరు క్రియేట్ చేసి పెట్టుకోండి. మీ మందులకు కానీ మీకు ఇంకా కొన్ని నీడ్స్ ఉంటాయి కదా ఆ ఏజ్లో. సో కాబట్టి ఒకవేళ మీ అబ్బాయి సంపాదించి మీకు ఇవ్వకపోతే మీ లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. సంపాదించి ఇస్తే ఓకే, కానీ సంపాదివ్వకపోతే ఎలా ఉంటుంది లైఫ్ అనేది మీరే ఆలోచించి డిసైడ్ అవ్వండి. రిటైర్మెంట్ ఫండ్ అనేది మీరైతే పెట్టుకోండి. పోస్ట్ ఆఫీస్లో ప్రతి దానికి ఒక స్కీమ్ ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కామెంట్ చేయండి, నేనైతే డీటెయిల్గా వీడియో అయితే చేస్తాను. సో ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్సెస్ని అయితే క్రియేట్ చేసి పెట్టుకోండి. ఒక్క ఇన్కమ్ మీద అస్సలు బతకద్దు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మన ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, మనం ఆలోచించే విధానం వేరేగా మారిపోతుంది. సో కాబట్టి ఆ ఆలోచనలకు తగినట్టు ఇన్కమ్ కూడా ఉండాలి. సో కాబట్టి ఇన్కమ్ సోర్సెస్ని అయితే పెంచుకోండి, నీడ్స్ మాత్రమే ఫుల్ఫిల్ చేసుకోండి నేనంటాను. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో, మీరు ఇలానే ఆలోచిస్తారా అనేది చెప్పండి. Take care, bye.